ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. సాయి బంధులారా, ఈరోజు బాబావారు మా గురువు గారు సాయిదాస్ గారి రూపంలో నాకు ఇచ్చినటువంటి అంశం శ్రీ సాయి సచ్చరిత్రలోని కర్మ సిద్ధాంతం. దానికి అనుగుణంగా మనం ఈరోజు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సాయి సచ్చరిత్ర తెలుసు, కర్మ సిద్ధాంతం కూడా తెలుసు. రెండు కొత్త విషయాలు ఏం కాదు మనకు, రెండు తెలిసిన విషయాలు. అందులో ఇక్కడున్న వారి యొక్క ప్రత్యేకత ఏంటంటే అనేక సంవత్సరాలుగా ఇక్కడ సత్సంగాలు జరగబట్టి, ఎంతోమంది వచ్చి ఇక్కడ సత్సంగాలు చెప్పబట్టి మీకు ఆధ్యాత్మిక మార్గంలో ఏ విషయాల మీద అయితే అవగాహన ఉండాలో ఆ అవగాహన మీకు ఉందని నాకు తెలుసు. కానీ ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామంటే కనుక వాటిని పునశ్చరణ చేసుకోవడం, సమీక్ష చేసుకోవడం, ఒకసారి గుర్తు తెచ్చుకోవడం, అది ఇక్కడ జరిగేటువంటి విషయం. కాబట్టి మనం కర్మ సిద్ధాంతానికి సంబంధించి మాట్లాడుకుంటూ వెళ్దాం. సాయి సచ్చరిత్రలో బాబావారు దీనికి సంబంధించి ఏమేం చెప్పారో కూడా మనం మాట్లాడుకుంటూ వెళ్దాం. ఏదైనా ఒక విషయాన్ని మాట్లాడే ముందు దాని యొక్క ఇంపార్టెన్స్ ఉందా, అవసరం ఉందా, ఇది నిజమా అబద్ధమా, సమయం వృధా అవుతుందా అని ఆలోచించేటువంటి తార్కికత మాకు ఈ జన విజ్ఞాన వేదిక నాస్తికత్వంలో వచ్చేసింది. కాబట్టి ప్రశ్నించందే ఏ పని చేయనటువంటి స్థితికి వెళ్ళిపోయింది మనసు. అందువల్ల నేను ఈ టాపిక్ రాగానే మొట్టమొదటి వేసుకున్న ప్రశ్న ఏంటంటే, కర్మ సిద్ధాంతం నిజంగానే మన జీవితాల్లో పనిచేస్తుందా లేదా, ముందు అవగాహనకు రావాలి కదా, తర్వాత కదా దాని సంగతి అని గమనిస్తూ వెళ్తే నా స్వీయ అనుభవంలో, మీ స్వీయ అనుభవంలో నాకు యాభై మూడు సంవత్సరాలు, ఈ యాభై మూడు సంవత్సరాల జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే అరే రే చాలాసార్లు కర్మ సిద్ధాంతం మన మీద పనిచేసిందే అని అనిపిస్తుంది. మీకు కూడా అదే భావన వస్తుంది. కాబట్టి కర్మ సిద్ధాంతానికి సంబంధించి మీరు ఆలోచిస్తూ వెళ్తే కనుక చాలా ఎగ్జాంపుల్స్ బయట వారి జీవితాల్లో అవసరం లేదు, మన జీవితాల్లోనే మనకు కనబడుతుంది. అందువల్ల కర్మని తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు. కర్మజీవులం, కర్మబద్ధులం మనమందరం కూడా. దీనికి సంబంధించి ఈరోజు పేపర్లో మీరు చూస్తే కూడా, ఈనాడు పేపర్లో నేను చూశాను, అన్నమయ్య జిల్లాలో నలు ఐదు మంది యువకులు పాలకోవా తినడానికి రాత్రి ఒక గంట ముప్పై నిమిషాలకు బయలుదేరి వేరే ఊరికెళ్ళి పాలకోవా తిని ఏకోజామున కడపకు వస్తుంటే యాక్సిడెంట్ అయ్యి స్పాట్లో నలుగురు చనిపోయారు. ఇది మళ్ళీ తమాషా కనిపిస్తుంది. పాలకోవా కోసం రాత్రి ఒకటిన్నర గంటకి వేరే ఊరికి వెళ్ళడమా?
హెడ్డింగ్ కూడా అదే, పాలకోవా కోసం వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నారని. ఎంత దారుణంగా ఉంటుంది కర్మ సిద్ధాంతం. ఆ కర్మ సిద్ధాంతం అప్లై చేయడం ప్రారంభిస్తుంది, మన పుట్టుకతోనే స్టార్ట్ అవుతుంది, మన ఎండింగ్ వరకు మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఎప్పుడు ఏ క్షణంలో అది తుది నిర్ణయం తీసుకుంటుందో ఎవరికీ తెలియదు. ఆ తుది నిర్ణయం తీసుకున్నప్పుడు మీరు నిద్రలో ఉన్న లేపి మరీ ట్రీట్మెంట్ ఇస్తుంది. అక్కడికాడికి కర్మ పనిచేస్తుంది అనేది మనకు అర్థం కాకపోయినా మిగతా వాళ్ళకి అర్థమవుతుంది. అరే కర్మ లేపిందిరా వీళ్ళని, కర్మ జమ కట్టింది, జత కట్టింది, కర్మ లాక్కెళ్ళింది, కర్మ చివరికి వాళ్ళని తీసుకెళ్ళింది. పైకి మిగతా రకరకాలుగా అనిపిస్తాయి, పైకి మాత్రం. అందువల్ల కర్మ పనిచేస్తుంది అని అర్థమవుతుంది. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా విజయం సాధించలేం కొన్ని సందర్భాల్లో. కొంతమంది ఏ ప్రయత్నం చేయకపోయినా, మనంత తీవ్రత లేకపోయినా వారికి కలిసి వస్తూ ఉంటుంది, కర్మ అర్థమవుతుంది. ఎక్కడో కర్మ సిద్ధాంతం పనిచేస్తుంది. నాతో పాటు పనిచేసి, నాతో పాటు బాబా సత్సంగాలకు వచ్చి, నాతో పాటు బాబా పాటలు పాడినటువంటి ఒక ఉపాధ్యాయుడు ఈ మధ్య రెండు మూడు సంవత్సరాలకు ముందు నేను తిరుమలకు వెళ్తుంటే రోడ్డు సైడు టిఫిన్ తినడానికి మేము ఆగితే ఒక అతను అడుక్కుంటా ఉంటే నేను వెళ్ళి ఇద్దాము ఒక యాభై రూపాయలు పది రూపాయలని తీస్తే ఆ భిక్షగాడు ఎవరో కాదు, ఆ టీచరే. అదే రూట్లో పనిచేసే టీచరు అక్కడ కోడల్లో చేరి భిక్ష అడుగుతా ఉన్నాడు. నేను ఆశ్చర్యపోయి, సార్ ఏంటి సార్ అంటే యాభై రూపాయలు ఈయన అన్నాడు. యాభై కాదు అసలు ఏంటి మీరేంటి భిక్ష ఎత్తుకోవడం ఏంటి, ఆ మాసిన బట్టలేంటి, ఆమె భర్త భార్య కూడా టీచరు, ఆయన టీచరు, ఇద్దరూ అద్భుతమైన ఫ్యామిలీ, ఇద్దరూ ఒకే స్కూల్లో పనిచేసేవాళ్ళు అని అంటే చాలా ఉండాలైనా దానికి కారణాలు అన్నాడు. కర్మ తప్ప ఇంకో కారణం లేదు. అంటే బాగా జీవించవలసినటువంటి ఒక ఉపాధ్యాయుడు భిక్షం ఎత్తుకుంటున్నాడు. రైల్లో భిక్షం ఎత్తుకున్నటువంటి ఒక అతను పద్మశ్రీ అవార్డు తీసుకున్నాడు. ఇంతకు మించి కర్మకి లైవ్ ఎగ్జాంపుల్స్ లేవు. అంటే అది మన జీవితాల్లో పనిచేస్తూ ఉంది. అందువల్ల సాయి బంధువులారా, ఈరోజు దాని గురించి మేము అట్లా మాట్లాడేటప్పుడు సనాతన ధర్మంలో ఒక రెండు సిద్ధాంతాలు ప్రధానమైనవని మీకు తెలుసు. ఒకటి పునర్జన్మ సిద్ధాంతం, బాబావారు ధృవీకరించారు. కర్మ సిద్ధాంతం బాబా బాబావారు ధృవీకరించారు. మూడోది రుణానుబంధ సిద్ధాంతం, అది కూడా బాబావారు ధృవీకరించారు. నాలుగవది ఒకటి ఉంది, అది నేను యాడ్ చేస్తున్న అనుగ్రహ సిద్ధాంతం. అంటే ఒక భగవంతుని యొక్క అనుగ్రహం పొందడానికి ఏ మార్గంలో వెళ్తే శీఘ్రంగా మనం మనం అనుగ్రహాన్ని సాధించగలమో సనాతన ధర్మం చెప్పేసింది, దాన్ని సిద్ధాంతీకరించింది.
ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఇదో ఇది మార్గం, ఇది సరైన మార్గం, ఇది రుజువైన మార్గం, ఈ మార్గంలో వెళ్తే అనుగ్రహం వస్తుంది. ఎందుకు అనుగ్రహం? ఈ ముందు చెప్పుకున్నటువంటి ఆ సిద్ధాంతాల నుంచి నువ్వు కనుక రక్షణ పొందాలనుకుంటే గనక నాలుగవది అనుగ్రహాన్ని సాధించడం, అది కూడా దీంట్లో వస్తుంది. కాబట్టి ఈరోజు నేను నాలుగు విషయాలు చర్చించడానికి నేను ప్రయత్నం చేస్తా. ఒకటి పునర్జన్మ సిద్ధాంతం, రెండు కర్మ సిద్ధాంతం, మూడు రుణానుబంధ సిద్ధాంతం, నాలుగు అనుగ్రహ సిద్ధాంతం. బాబా అనుగ్రహం, ఏ భగవంతుని మూర్తి యొక్క అనుగ్రహమైనా సరే మనం బాబా గురించి మాట్లాడుకుందాం. కర్మ సిద్ధాంతం గురించి చెప్పాల్సిన పనేముంది? బ్యాంక్ ఒకటి ఉంది, కర్మ బ్యాంక్ అదొకటి ఉంది. మామూలుగా బ్యాంకుల్లో అయితే మనం వెళ్ళి అకౌంట్ తీసుకోవాలి, మినిమం డిపాజిట్ కట్టి. ఈ కర్మ బ్యాంకులో అకౌంట్ తీసుకోవాల్సిన పని లేదు. నువ్వు పుట్టావంటే అకౌంట్ ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది. మరి మొట్టమొదట భగవంతుని సంకల్పం మేర ఎనభై నాలుగు లక్షల జీవరాశులను సృష్టించినప్పుడు అప్పుడు ఏ కర్మ లేకపోయినా ఒక తల్లి గర్భంలోకి వచ్చేసాం. అప్పుడు ఏ కర్మలే మనకు అంటలేదని నేను అనుకుంటూ ఉన్నా. భగవంతుని సంకల్పంలో మనం ఒక భాగం. ఆ భాగం తర్వాత మనం అనేక దేహాలు ఎత్తుతూ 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 ఇప్పుడు మానవ దేహంలోకి వచ్చాం. ఈ మధ్యలో ఎన్నోసార్లు ట్రాన్స్మిట్ అయినాం, ఎన్నో రూపాలు ధరించాం, ఎంతోమంది అమ్మల్ని చూసాం, ఎంతోమంది నాన్నలను చూసాం, ఎంతోమంది భర్తల్ని చూసాం, ఎంతోమంది భార్యల్ని, ఎంతోమంది పుత్రుల్ని కూడా మనం చూసాం. కాకపోతే అవేవి కూడా మనకు జ్ఞాపకం ఉండవు. తల్లి గర్భంలో ఉన్నప్పుడు జ్ఞాపకం ఉండదని, ఆ బొడ్డు కోసిన తర్వాత ఆ మాయ తెగిపోతుందని అని అంటారు శాస్త్రంగా. అది కూడా ఉండొచ్చేమో తెలియదు. తల్లి గర్భంలో ఉన్నప్పుడు భగవంతుడితో మాట్లాడామని అంటారు. కాబట్టి ఈ అకౌంట్ అనేది ఒకటి స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను భగవంతునిలో ఐక్యమై ఉన్నప్పుడు, లేదా భగవంతునిలో నేను ఒక భాగంగా ఉన్నప్పుడు, నేను ఒక దేహాన్ని తీసుకోకముందు ఉన్నప్పుడు నా పాప పుణ్యాల చిట్టా నాకు తెలియదు. అసలు ఎందుకు జీవి జీవిత జీవిగా వచ్చానో కూడా నాకు తెలియదు. కానీ వచ్చిన తర్వాత అకౌంట్ స్టార్ట్ అయింది. అకౌంట్ స్టార్ట్ అయ్యి ఏమైంది? అది యాడ్ అవుతూ ఉంది, మైనస్ అవుతూ ఉంది. ఇది మనందరికీ తెలిసిందే. కాబట్టి కర్మ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, ఈ కర్మ బ్యాంకులో మూడు రకాలైనటువంటి అకౌంట్లు ఉంటాయి, మూడు రకాల లెడ్జర్స్ ఉంటాయి, మూడు రకాలు ఉంటాయి. వాటిల్లో అగామి కర్మ, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఇవంతా తెలిసినటువంటి జ్ఞానమే. సింపుల్గా చెప్పుకుంటే కనుక అగామి కర్మ అంటే స్పాట్, నేను ఈ దేహంతో ఉన్నప్పుడు. అదేవిధంగా ఇంతకు ముందు దేహాలతో ఉన్నప్పుడు ఆ అకౌంట్ వేరే. ఇప్పుడు ఉదాహరణకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ ఈ శరీరం స్టార్ట్ అయింది, యాభై మూడేళ్ళు గడిచింది. యాభై మూడేళ్లలో నేను చేస్తున్నటువంటి ప్రతి కర్మ కూడా అగామి కర్మ కిందకు వస్తుంది. అంటే భగవంతునికి సమర్పితం చేయకుండా, భగవంతుడు చేస్తున్నాడనేటువంటి జ్ఞానం లేకుండా నేను చేసేటువంటి కర్మలన్నీ అగామి కర్మల కిందకు వస్తాయి. భగవద్గీత ప్రకారం ఆయనకు సమర్పించి చేసిన ఏ కర్మ కూడా మనల్ని అంటుకోదు, అది వేరే పక్కన పెట్టేస్తాం.
కాబట్టి అగామి కర్మలు చేశాం. ఈ అగామి కర్మల్లో రెండు రకాలు ఉంటాయి, సత్కర్మ, దుష్కర్మ, మంచి చెడు. ఇప్పుడు ఆ లెడ్జర్లో ఏం చేస్తారు? అయ్యా ఈ జీవి ఇప్పటి వరకు ఈ ఈ జీవితంలో ఈ జీవితంలో ఈ దేహాన్ని ధరించిన తర్వాత ఇదిగో ఇన్ని పాపాలు చేశాడు, ఇన్ని పుణ్యాలు చేశాడు, అంతేనా? అంతకుముందు జీవితాల్లో చేసిన పాపాలన్నీ ఉన్నాయి కదా. ఈ దేహంతో వచ్చినప్పుడు అంతకుముందు ఉన్న బ్యాలెన్స్లో నుంచి ఈ దేహంతో నేను అనుభవించవలసినటువంటి పుణ్యాలన్నీ నాకు బట్వాడా చేసేసారు, నాకు ఇచ్చేశారు. నేను అనుభవించవలసినటువంటి పాపాలన్నిటినీ పంపించేశారు, పంపించి దీన్ని తోసేశారు కిందకి, అమ్మ కడుపులోకి. ఇప్పుడు నేను రెండు మూటలు తగిలించుకుని ఉన్నా, ఒకటి పాప పాపాల మూట, రెండు పుణ్యాల మూట నా వెనక ఉన్నాయి, అవి కనిపించకుండా ఉన్నాయి. కాబట్టి పాపానికి ఫలితం కష్టాలు, అవన్నీ మీకు తెలుసు. పుణ్యానికి ఫలితం ఆనందం, సంతోషం, ఇవి కూడా మనకు తెలుసు. అయితే ఈ అగామి కర్మలు ఏం చేస్తాయంటే యాడ్ అవుతూ ఉంటాయి, మరలా వెళ్ళి మరలా వెళ్ళి యాడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి సంచిత కర్మలు అదొక బ్యాంక్ ఉంది. ఈ సంచిత కర్మల్లో నుంచి నేను మోసుకొచ్చింది ఈ దేహంతో ప్రారబ్ధ కర్మలు, అదొక బ్యాంక్, అదొక అకౌంట్ ఉంది. కాబట్టి మూడు విషయాలు. అగామి పక్కన పెడదాం. ఇప్పుడు మన జీవితంలో కనిపించేటువంటి కర్మ సిద్ధాంతం దేని తాలూకు అంటే, గత జన్మల్లో నేను సంపాదించుకున్నటువంటి పాపపుణ్యాల చిట్టా ఏదైతే ఉందో సంచితంగా, ఆ సంచితంలో నుంచి ఈ దేహంతో మోసుకొచ్చినటువంటి ప్రారబ్ధ కర్మల యొక్క కర్మ ఫలితాన్ని నేను చూస్తూ ఉన్నా జీవితంలో. యాభై ఐదవ సంవత్సరంలో వీడికి రోగం రావాలి అని రాసింది అనుకుందాం. దాన్ని మనం విధి అంటాం, ఫేట్ అంటాం, ఇది రకరకాల పదాలు వాడతాం. మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అక్కడ దెబ్బ పడుతుంది. లేదు బికారిగా తిరిగినటువంటి వాడు అరవయో సంవత్సరం లేదా డెబ్బయో సంవత్సరంలో వాడికి మహర్దశ పుట్టింది, పుట్టాలి అని రాసింది అనుకోండి, అది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. కాబట్టి ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియదు. వాటి గురించి బాబావారు ఏమన్నారో చెప్పుకుంటూ మనం ఏం చేయాలో చివరిలో చెప్పుకుంటే కనుక ఒక అవగాహన వస్తుంది. అంటే ఏదైనా సరే ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాత, ఒక జ్ఞానాన్ని పొందిన తర్వాత ఇప్పుడు నేనేం చెయ్యాలి అన్నటువంటి కంక్లూషన్ రాకుండా ఒక ఉపన్యాసం కానీ ఒక సత్సంగం కానీ అది కానీ ముగిసిందంటే కన్నా ప్రయోజనం లేని పని చేసినామని అర్థం, సమయం వృధా అయిందని అర్థం. అందువల్ల ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి నిర్ణయం తీసుకుని వెళ్ళాలి. మనల్ని మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి, సమీక్ష చేసుకోవాలి. ఏదో ఒక నిర్ణయంతో బయటకు వెళ్తే ఇన్ని గంటలు ప్రయాణం చేసి మేము వచ్చినందుకు, మీరెన్నో త్యాగాలు చేసి ఇక్కడ కూర్చున్నందుకు ప్రయోజనం ఉంటుంది. కాబట్టి సాయి బంధువులారా, సత్కర్మల యొక్క ఇంతకుముందు నేను చేసుకున్నటువంటి, అంటే జీవి పుట్టినప్పుడే లిఖించబడుతుంది అంటాం కదా, విధి లిఖితం అంటాం. ఏం లిఖించబడి ఉంటుందంటే ఈ జీవి ఎంతకాలం జీవించాలి రాసేసి.
కొంతమందికి ఆ జీవిగా పురుడు పోసుకోకముందే అబార్షన్ రూపంలో వెళ్ళిపోతారు. అది కూడా రాసిందే, లేదు అవకాశం, ప్రయత్నం చేశాడు పాపం, అవకాశం లేదు. మరలా ఏ సంవత్సరంలో ఏ సంవత్సరంలో అంటే రాయబడి ఉంది నీ ఆయుష్. నేను నమ్ముతానా అంటే నూటికి నూరు శాతం నమ్ముతా. ఏమన్నా అనుమానాలు ఉన్నా అస్సలు లేవు, అనుమానాలే లేవు. ఎందుకంటే ఆ విధి లిఖితం ఏదైతే ఉందో, ఆ కర్మలో ఏదైతే రాయబడి ఉందో, ఆ క్షణాన నువ్వు ఎక్కడున్నా వెళ్ళిపోతావు. నాకు బాగా మా టీచర్కి సంబంధించిన ఒక ఎగ్జాంపుల్ అవసరం, నాకు గుర్తు. కొడుకును రిసీవ్ చేసుకోవడానికి వేకువజామున బైపాస్ రోడ్లో వెళ్ళి కారు పక్కన పార్కింగ్ చేసి ఆ కారుకి ఆనుకుని నిలబడితే ఆ టీచర్ కొడుకు హైదరాబాద్ నుంచి దిగాలి. ఆ కొడుకు దిగే లోపే ఒక పెద్ద ట్రక్ వచ్చి, పెద్ద లారీ వచ్చి ఆ కారు మీద పడితే ఆ కారు కింద నుజ్జు నుజ్జు అయిపోయాడు. ఆయన గురించి తెలుసుకోవడానికి ఇంకొక రోజు పట్టింది, తెలీదు. మరి ఎలా అక్కడికి వెళ్ళడానికి ఇంకొక మిత్రుడిని ఆయన పిలిచాడు. ఏమయ్యా మా అబ్బాయి వస్తున్నాడు, బైపాస్కి వెళ్దాంరా, టీ తాగేసి ఇద్దరం పోదాం, వాడిని ఎక్కించుకుని వచ్చేద్దాం అంటే, పద మామా వస్తాం మామా అని తీరా కారు ఎక్కేటప్పుడు నేను రానులేపోవా అని దిగేశాడు. ఆయన చచ్చిపోయినాడు. ఇప్పుడు ఈయన సంబరపడిపోయినాడు. ఏమని, అరే రే నేను ఎక్కుంటే తప్పి చచ్చి చనిపోయి ఉండేవాడిని కదా అని అనుకున్నాడు. మేమందరం కూడా ఆనందపడ్డాం. కానీ కరెక్ట్గా పది రోజుల్లో ఆయనకై ఆయన వెళ్ళి రైలు కింద తలపెట్టి చచ్చిపోయాడు. నేను కర్మ సిద్ధాంతాన్ని బలంగా నమ్మడానికి అదొక కారణం. ఆయన కాపాడ కాపాడ కాపాడబడినాను అనుకున్నాడు, కానీ ఎక్కువ వ్యవధి ఇవ్వాల, ఒక పది రోజులు అవకాశం ఇచ్చింది, తీసుకెళ్ళి. అందువల్ల ఖచ్చితంగా ఆయుష్ నిర్ణయించబడి ఉంటుంది. పూర్ణాయుష్షు సత్కర్మ ఫలితం, అల్పాయుష్షు దుష్కర్మ ఫలితం తెలుసు. కొంతమంది నేను ఈ మధ్య మేము మాట్లాడుకుంటే బాబా భక్తుల్లో డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు బతికిన వాళ్ళు ఆనందంగా జీవిస్తున్నారే అని మేము మాట్లాడుకుంటే, ఈ మధ్య మాకు పరిచయమైన వాళ్ళందరూ కూడా డెబ్బై ఐదు ఎనభై దాటేసిన వాళ్ళు. మరి వీళ్ళు ఎలా ఆనందంగా ఉన్నారు? ఇదే వయసులో ఉన్నవాళ్ళు ఈతి బాధలతో కొట్టుకొని ఒక ఏ ఏ పని తోచక ఉన్నారంటే అది బాబావారి మార్గంలో నడవడం, అది ఒక వాళ్ళకి అదనపు అర్హతగా మారి ఆ వయసులో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆనందంగా జీవిస్తూ, అది అనుగ్రహానికి సంబంధించి వస్తుంది, దాన్ని పక్కన పెడదాం. కాబట్టి ఆయుష్, రెండోది ఆరోగ్యం. ఆరోగ్యం సత్కర్మ ఫలితమైతే అనారోగ్యం దుష్కర్మ ఫలితం. ఏమండి, ఆరోగ్యం అనేది జెనెటిక్గా వస్తుంది, సైన్స్ నాకు కూడా తెలుసు. జెనెటిక్గా కొన్ని వస్తాయి, నీ అలవాట్ల వల్ల కొన్ని వస్తాయి, కానీ కర్మ వల్ల వచ్చే వ్యాధులు చాలా దారుణంగా ఉంటాయి. మీకు నమ్ముతారో లేదో, కరోనాలో చనిపోయారు. చనిపోయిన వాళ్ళందరూ కరోనా వచ్చిన వాళ్ళేనా?
కరోనా వచ్చిన వాళ్ళందరూ చనిపోయారా? లేదు, కాదు కదా. కరోనా వచ్చిన వాళ్ళల్లో బతికారు. మా వదిన ఉంది, ఆమె చెన్నైకి తీసుకెళ్తే కానీ బతకని స్థితి. అన్ని పాయింట్లు మేము కొట్టుకున్నాం, నువ్వు బతకవు, చచ్చిపోతావు, అనవసరంగా వెళ్ళు చెన్నై కంటే, ఆ బతికితే ఎక్కడైనా బతుకుతారులేండి ఆమె. ఇంత మూర్ఖం ఉండకూడదు. ఏంటా మూర్ఖత్వం? చెప్తా ఉంది ఫలితాలు, చెప్తా రిజల్ట్స్ చెప్తా ఉన్నాయి, నువ్వు దారుణంగా పోతావంటే ఆమె పట్టించుకోలే. అద్భుతంగా బతికింది, ఆమె కంటే తక్కువ పాయింట్లు ఉన్న వాళ్ళు పోయారు. అంటే నేను అనేది నిరాశలోకి వెళ్ళడం కాదు, అది ఒకటి ఉంది, అదొకటి కొరడా పట్టుకొని నిలబడుకొని ఉంది. అందుకని జీవి పుట్టుకతో ఇంకోటి కూడా పుడుతుందని అంటాం. అదేంటంటే మృత్యువు. మృత్యువు జీవి పుట్టుకతో కూడా పుడుతుంది, నీ ఆరోగ్యం అనారోగ్యం కూడా పుడుతుంది. అదేవిధంగా ఈ జీవి ఎంతకాలం ఆనందంగా జీవించాలి, ఎంతకాలం దుఃఖంతో జీవించాలి కూడా లిఖించబడి ఉంటాయని నేను నమ్ముతా. అది నిజమో అబద్ధమో మీ జీవితాలను చూసుకోండి. బాగా ఉందండి, హ్యాపీగా ఉన్నాం అనుకుంటారు, పడుతుంది బాంబు పెద్దది, అంతే, అక్కడి నుంచి మొదలవుద్ది. అయ్యయ్యో కూరుకుపోయినామే అనుకుంటాం, మరలా వస్తుంది ఒక ఆనందం. అంటే ఆ ప్రారంధంలో నుంచి దుఃఖం అనేటువంటి బాణం రిలీజ్ అయిన తర్వాత ఆపే శక్తి మనకు లేదు, అనుభవించవలసిందే. ఆ ప్రారంధంలో నుంచి సుఖం అనేటువంటి ఒక బాణం రిలీజ్ అయిన తర్వాత దాన్ని ఆపగలిగే శక్తి కూడా నీకు లేదు. అందుకని ఏమన్నారు, అయ్యా ఈ జీవితాన్ని గమనించిన తర్వాత, ఈ కర్మబంధ సిద్ధాంతాన్ని, కర్మ ఫలితాన్ని నిర్ణయించిన తర్వాత నువ్వు వీటిని దాటుకుని ఆనందంగా జీవించాలంటే దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగత స్పృహ వీతరాగ భయ క్రోధ స్థితధీర్మునిరుచ్యతే. ఇదంతా తెలుసుకున్న తర్వాత అయ్యా దుఃఖం వస్తే నేను ఏడవాల్సిందేనా, సంతోషం వస్తే నవ్వాల్సిందేనా? వద్దు వద్దు, నీకు ఇంకొక మార్గం కూడా భగవద్గీత సూచించింది, భక్తి సూచించింది. అదేంటంటే వీటికి అతీతంగా కూడా ఉండొచ్చు. సుఖం వచ్చినా అది మనం చివరిలో ఒక క్యారీ మెసేజ్ కింద తీసుకుందాం. కాబట్టి ఇక్కడ వరకు అర్థమైంది ఏంటంటే గన అల్పాయుష్యు, అనారోగ్యం, దుఃఖం, ఈ మూడు మన జీవితాల్లో చూస్తూనే ఉన్నాం, మన కుటుంబంలో చూస్తూనే ఉన్నాం, మన సమాజంలో చూస్తూనే ఉన్నాం. ఈ మూడు దేనివల్ల వస్తాయి అని అంటే కనుక కర్మ సిద్ధాంతం వల్ల. కర్మ సిద్ధాంతం ఎక్కడ మొదలైంది? ఎప్పుడైతే నీ దేహం మొదలైందో అక్కడి నుంచి మొదలైంది. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో నువ్వు ఎన్ని రకాలు ఎత్తావో తెలియదు. శ్యామవారు మాత్రం డెబ్బై రెండు రకాలు ఎత్తాడు. డెబ్బై రెండు జన్మలు నువ్వు నాతో ఉన్నావురా అని బాబావారు చెప్పారు కాబట్టి డెబ్బై రెండు ఉపాధుల్ని చూశాడు. ఎన్ని ఏ ఉపాధులు చూశాడో తెలియదు.
కర్మకు సంబంధించి ఆ చిన్న అవగాహన అవసరం. ఇంకొక చిన్న అవగాహన కూడా ఏంటంటే, కర్మలు ఎన్ని రకాలుగా చేయొచ్చు. మనకు మూడు పదాలు వింటూనే ఉంటాం. ఆ పదాలు ఏంటంటే మనస, వాచ, కర్మన. ఏ పని చేసినా ఈ మూడింటి కిందకే వస్తుంది. అంటే శారీరకం, మానసికం. మనస దుష్కర్మలేంటి, మనస సత్కర్మలేంటి? మనసుతో ఒక వ్యక్తి ఎదుగుతూ ఉంటే కనుక భగవంతుడా వారికి మంచి చేస్తున్నావు, వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు, అదేవిధంగా వారికి సహాయం చేయవయ్యా అని భగవంతుని కోరుకున్నారు అనుకోండి, అది సత్కర్మ, మనసుతో చేశాను. దేవుడా నేనేమో వాళ్ళలాగా కష్టపడుతున్నాను, నా కర్మ ఇటగాలింది, వాడెందుకు ఎదుగుతున్నాడు, నేను ఎదకపోతే పోయినాను, వాడి సంగతి చూడు, నేను తట్టుకోలేకపోతున్నాను అన్నాను అనుకోండి, మనసుతో చేసేటువంటి దుష్కర్మ. ఎవరైనా మీ దగ్గరికి వచ్చి సహాయం అడిగితే శాస్త్రం ఏం చెప్తుందంటే మూడు రకాల ఆప్షన్లు ఉన్నాయి. అంటే అర్థం ఏంటి? ఎవరైనా సత్కర్మ చేయొచ్చు మానసికంగా. వాళ్ళు వచ్చి అడిగారు, ఏమండి నాకు సహాయం చేయండి అని అంటే, ఇప్పుడు మీరు ఆ సహాయాన్ని నెరవేర్చగలిగితే నేరుగా నెరవేర్చొచ్చు, అదొక ఉపాయం. రెండోది, అమ్మా ఈ సహాయం నేను చేయలేను కానీ ఈ సహాయం చేసే వాళ్ళు ఒకరు ఉన్నారు, మీరు వారి దగ్గరికి వెళ్ళండి. రెండు. లేదు అది కూడా నా వల్ల కాదనుకుంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత భగవంతుడా వీరికి పని అయ్యేటట్టు చూడు. మూడు. అంటే అర్థం ఏంటి? మీ దగ్గరికి ఏ వ్యక్తి సహాయం కోరి వచ్చినా కూడా వారికి నువ్వు సత్కర్మే చేయొచ్చు, దుష్కర్మ చేయాల్సిన పని లేదు. కాబట్టి మనస అంత పవిత్రంగా ఉంటున్నావా మనం? భగవంతుడి దగ్గరికి వెళ్తే నీ గోత్రమే కదా చెప్తున్నావు, నీ బిడ్డల గోత్రాలు నీ పేర్లేగా చెప్తున్నావు, ఎందుకు చెప్పాలి? సమాజం అంతా ఆనందంగా ఉండాలని కోరమని చెప్పొచ్చు కదా పూజారితో. లోకా సమస్త సుఖినోభవంతు అంటున్నామే, మరి సర్వే జన సుఖినోభవంతు అంటూ పూజారి దగ్గరికి వెళ్ళేసరికి, దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి అమ్మా మీ గోత్రం అంటే భరద్వాజ గోత్రం మొదలుపెట్టేవే చేత అంటే అది పరిమితమైన భావన అని నా ఉద్దేశం. విశ్వాత్మకమైన భావన ఏంటంటే, విశాలమైన దృక్పథం ఏంటంటే, నా కుటుంబమే కాదు అందరూ ఆనందంగా ఉండాలని పూజ చేయి స్వామి అది అప్రయత్నంగా మీ నోట్లోంచి వచ్చిందంటే మీరు ఎదిగారని అర్థం, చాలా డెవలప్ అయ్యారని అర్థం. ఎందుకంటే అందరి మేలు కోరుకోవడం అది మానసికంగా చేసేటువంటి సత్కర్మ. కాబట్టి మనసును జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆ మనసుతో ఏం ఆలోచనలు చేస్తున్నామో పసిగడుతూ ఉండాలి. ఎందుకంటే అగామి కర్మల కిందకు వస్తాయి అవి. అయిపోయింది ఏదో అయ్యింది, దాన్ని ఎటు అనుభవించాలో అనుభవించకూడదు తర్వాత చెప్తాడు బాబావారు మనకు. అదేవిధంగా వాచ, మాటల్లో సత్కర్మలు ఉంటాయా?
దుష్కర్మలు కూడా ఉంటాయా? ఉంటాయి. ఎవరన్నా ఒకడు బాగా పాడాడు అనుకోండి, మనసులో ఏమో బాగా పాడాడే అనిపించి, ఏం పాట, ఏం గొంతు నీది, పనికి మనలోడు ఇంకెప్పుడు పాడబాకు అన్నాడు అనుకోండి, ఇప్పుడు ఏమైంది? అది సత్కర్మ కాదు, వాడి ఇంకా జీవితంలో పాడు. ఆ విధంగా ఎంతమంది ఎంతమందిని చంపేశారు తెలియదు. పాఠశాలలో సగం మంది చచ్చిపోతారు ఆ విధంగా. ఆ టీచర్కి కనుక మంచి సెన్స్ లేకపోతే కూర్చోరా నోరు మూసుకొని అన్నాడంటే అయిపోయింది ఇంకా ఆడికాడికి. కాబట్టి వాచ, మాటలతో నువ్వు మంచిని కోరుతున్నావా? నీ మాటలు ఉత్తేజకరంగా ఉన్నాయా? నీ మాటలు ఒకరిని పెంచేటట్టున్నాయా? ఒకరి సహాయం కోరేటట్లున్నాయా? ఒకరికి ధైర్యాన్ని ఇస్తున్నాయా? అంటే మనకు ఒక శ్లోకం ఉంది, ఉత్సాహం ధైర్యం సాహసం శక్తి బుద్ధి పరాక్రమ ఎత్ర షడేతి తిష్టతి తత్ర దేవోపి తిష్టతి. ఉత్సాహం, ధైర్యం, సాహసం, శక్తి, బుద్ధి, పరాక్రమం, ఈ లక్షణాలన్నీ భగవంతునికి ప్రతిరూపమైనటువంటి లక్షణాలు. కాబట్టి నువ్వు ఆ లక్షణాలను కనుక నీ మాటల ద్వారా పెంచుతూ ఉన్నట్లయితే కనుక నువ్వు వాచా కూడా మంచి చేస్తున్నావు. అలా కాకుండా నీ మాటల ద్వారా ద్వేషాన్ని, ఈర్ష్యని, అసూయని వెలగక్కుతూ ఉన్నావంటే కనుక నువ్వు వాచ దుష్కర్మలు చేస్తున్నావు, ఫలితాన్ని అనుభవిస్తావు, ఖచ్చితంగా అనుభవిస్తావు. మూడోది కర్మన అంటే చేతల ద్వారా. చేతల ద్వారా ఎంతోమందిని చూస్తుంటాం, సమాజం కోసం తపన పడేవాళ్ళు, సమాజ సేవ చేసేవారు ఎంతోమంది ఉంటారు. వీళ్ళందరూ వాళ్ళ పనుల్ని కూడా పక్కన పెట్టుకొని తన కుటుంబానికి కూడా ఆ ఖర్చు పెట్టకుండా సమయాన్ని సమాజం కోసం, మంచి కోసం తిరుగుతూ ఉంటారు. ఒక్కొక్కసారి వారు కొవ్వొత్తుల్లాగా కరిగిపోతూ కూడా వెలుగును పంచుతూ ఉంటారు. మరి వీరు కర్మన సత్కర్మలు చేస్తున్నారు. అయితే ఏది సత్కర్మ అనే దానికి నిర్వచనం ఏమన్నా ఉందా అండి? ఏ పని చేస్తే ఇది సత్కర్మ కిందకు వస్తుందని అంటే నిర్వచనం ఉంది. అదేంటంటే కనుక వేద విహిత కర్మలన్నీ కూడా సత్కర్మలే. అంటే వేదం ఏదైతే చెప్పిందో, శాస్త్రం ఏదైతే చెప్పిందో, ఈ పని చేయరా ఈ పని చేయరా అని చెప్పిందో ఆ పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతే కనుక అవన్నీ సత్కర్మలే. ఎందుకంటే ఎప్పుడూ కూడా భక్తి మార్గంలో ఒక దుష్కర్మను ప్రచారం కాదు, చెయ్యం. ఏ ఆధ్యాత్మిక గ్రంథం కూడా ఈ తప్పు చేయమని చెప్పదు, ఏ ఆధ్యాత్మిక గ్రంథం చెప్పదు, ఏ ఉపన్యాసకులు చెప్పరు, ఎవ్వరూ చెప్పరు. వారందరూ శాస్త్ర ప్రమాణంగా మంచిని చేయండి మంచిని చేయండి అంటాం. కానీ మనం మంచిని చేయలేకపోతున్నాం. ఆ సందర్భాలు మన జీవితంలో అనేకం జరుగుంటాయి. ఎందుకంటే రకరకాల అవలక్షణాలన్నీ మన లోపల గూడు కట్టుకుని పోయి ఉన్నాయి. ఆరు శత్రువులు, మమకారం, అహంకారం, అన్ని కారాలు ఉన్నాయి. ఈ అన్ని కారాలు కలిసి ఏం చేశాయి? సత్కర్మల వైపు వెళ్ళాల్సినటువంటి ఈ మనసుని బుద్ధిని దుష్కర్మల వైపు తోస్తూ ఉన్నాం. కాబట్టి సాయి బంధువులారా, మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనల్ని మనం సెల్ఫ్ పోస్ట్ మార్టం చేసుకోవాలి. మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నా జీవితంలో నేను మనస వాచ కర్మన ఏ రకమైనటువంటి కర్మలు చేస్తున్నాను, సత్కర్మలా దుష్కర్మలా? ఒకవేళ పొరపాటున దుష్కర్మలు చేసినట్లయితే అని అంటామనుకోండి, ఆ పొరపాటు ఎక్కడ దొరుకుతుంది, ఎలా? ఎందుకంటే మీరు గమనించండి, మనం చేసేటువంటి ప్రతి పని భగవంతుని కన్నా ముందు ఇంకొకరు తెలుస్తుంది. నేను భగవంతుని కన్నా ముందు అంటున్నా. ఏమండి, మనం చేసే ప్రతి పని భగవంతుని తెలుస్తుంది. నేను దాన్ని అనడంలే, ఆయన కంటే ముందు ఇంకో ఇంకొకరు తెలుస్తుంది. ఎవరికి? మనకే. ఎందుకంటే ఆయన మనలోనే ఉన్నాడు, అది వేరే విషయం. అది కనుక్కున్న వాళ్ళ సంగతి. కనుక్కున్న వాడు దూరంగానే కదా చూస్తున్నాడు. మనం బాబా గుడికి వెళ్ళి బాబా విగ్రహానికే కదా మొక్కుతున్నాం, ఇక్కడికి వచ్చి ఆ పటానికే కదా మొక్కుతున్నాం. అంతేగాని నా హృదయంలో ఉంటాడని బాబా వారు చెప్పారు కాబట్టి నా హృదయంలోనే ఉండే బాబాను చూస్తారని ఎంతమంది అనుకుంటున్నాం? లేదు కదా. కాబట్టి ముందు మనకు తెలుస్తుంది, కాన్షియస్నెస్ అంటాం. నీ మనసుకు తెలిసిపోతుంది నువ్వు చేసేది మంచా చెడు అని. కానీ ఒక్కొక్కసారి ఏం చేస్తావంటే మంచిని తెలిసినా ఆ మంచిని చేయలేం, చెడు అని తెలిసినా చెడుని చేస్తుంటాం. అంటే దుర్యోధనుడికి వచ్చింది ఈ ప్రశ్న, అయ్యా దుర్యోధన, నువ్వు చేసేటివన్నీ చెడు పనులే, ఒక్క పని కూడా మంచి పని చేయడంలే, కానీ ఎందుకని నువ్వు ఇలా చేస్తున్నావు అని అంటే దుర్యోధనుడు ఒక అద్భుతమైన మాట మాట్లాడాడు. జానామి ధర్మం నచమే ప్రవృత్తి, జానామి అధర్మం నచమే నివృత్తి. అయ్యా ధర్మం ఏంటో తెలుస్తుంది నాకు, అనుసరించలేకపోతున్నా. అధర్మం ఏంటో కూడా తెలుస్తూ ఉంది, విడిచిపెట్టలేకపోతున్నా. ఎందుకు? కారణం ఏంటి? లోపల ఇంకెవడో కూర్చున్నాడు, వాడు నిన్ను అనవసరంగా ఇబ్బంది పెడుతున్నాడు. దుర్యోధనుడి విషయంలో శకుని, అది వేరే పక్కన పెడతాం. శకుని ఒకడు చేరాడు, ఆ శకుని ఇరవై నాలుగు గంటలు అతన్ని కలుషితం చేస్తున్నాడు. మన మనసుకు శకుని అవసరం లే, మనమే శకుని. మనలోనే దుర్యోధనుడు, మనలోనే శకుని, అన్నీ మనలోనే ఉన్నారు. కాబట్టి తెలుస్తూ ఉన్న తప్పులు చేసేటువంటి స్థితి నుంచి అది తప్పు అని తెలిసిన తర్వాత నువ్వు మానేయగలిగితే ఆధ్యాత్మిక మార్గంలో అద్భుతమైనటువంటి స్థాయికి నువ్వు చేరుకున్నావని అర్థం. ఈ రోజు నుంచి మొదలు పెడదాం. తప్పని తెలుస్తూ ఉంది, బాబా మీద భారం వేసి బాబా ఇది తప్పు అని తెలుస్తూ ఉంది, ఇది నేను చేయను. అలా చేయకపోతే ఈ ఫలితాలు అనుభవించ అనుభవిస్తాను, ఇబ్బంది లేదు, ఎన్నో అనుభవిస్తాను. అయ్యా నువ్వు నాకు ఏమి ఇవ్వక్కర్లేదు, నేను ఇవ్వను అని ఒక మాట చెప్పి చాలు అన్నాడు హరిశ్చంద్రుడు. హరిశ్చంద్రుడిని కానీ హరిశ్చంద్రుడు చెప్పాడా? అబద్ధం ఆడాడా? ఆడలా. ఆడొచ్చు, ఆప్షన్ ఉంది, అవసరం లేదు, నీకు ఈ కష్టాలు అవసరం లేదు, నేను ఇవ్వనని చెప్పేవాయా చాలు.
లేదు. కాబట్టి తెలుస్తూ ఉంది, కష్టాలు వస్తాయని తెలుస్తూ ఉంది, వాటిని భరించగలిగితేనే ఒక అడుగు నువ్వు ముందుకి వేయగలవు. కాబట్టి సాయి బంధువులారా, నేనేమంటానంటే ఎవరి మనసు వాళ్ళకు తెలుసు కాబట్టి, ఎవరి హృదయ స్పందన వారికి తెలుసు కాబట్టి చెక్ చేసుకుంటూ వెళ్ళడమే ఆధ్యాత్మికత. అలా కాకుండా ఏవో బోధలు చెప్తారు మహాత్ములు వచ్చి, ఏవో గ్రంథాలు పారాయణం చేయమంటారు, ఏవో సత్సంగ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆ సత్సంగ కార్యక్రమం ఒక గంట నుండి ఒకటిన్నర గంట ఉంటుంది, అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకొని వెళ్ళిపోదాం అనుకుంటే కనుక ఈ జన్మ కూడా వృధా అవుతుంది. మరలా అదే తప్పుని చేసిన వాళ్ళు అవుతాం. మరలా పునరపి జననం, పునరపి మరణం, పునరపి జనని జఠరే శయనం, తప్పించుకునే అవకాశం లేదు.